మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలానే పెంతుకోస్తు పండుగ ఆదివార శుభాలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపలో దేవాతి దేవుడు మనందరినీ గత నెలంతా కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యంతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరము కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మీ అందరి కొరకు మానక ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి దేవాతి దేవుడు మీ జీవితంలో చేసినటువంటి మేలును బట్టి మాకు కూడా మీరు ఫోన్ ద్వారా తెలియచేస్తే మేము కూడా సంతోషిస్తూ ఉంటాం. మన దేవుడు మన బిడ్డలందరినీ కాపాడి సంరక్షించి తన జ్ఞానముతో నింపి మరి గతించినటువంటి నెలలో మరి టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ అన్నింటిలో కూడా మన బిడ్డలు చక్కని మార్కులతో పాస్ అయ్యారు. మరి ఈ నెలలో మరి నూతన విద్యా విధానంలోనికి ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంజనీరింగ్ రకరకాల కాలేజీల్లోకి సీట్ల కొరకు ప్రయాసపడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా దేవుడు మన బిడ్డలకు తగిన స్థానాన్ని ఇచ్చి అడుగువాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికముగా ధారాళముగా మనలను ప్రేమించి ఉన్నతమైనటువంటి స్థానంలోనికి దేవాతి దేవుడు మనందరినీ నిలబెట్టబోవచ్చు ఉన్నాడు. అందుని బట్టి దేవునికి వందనములు చెల్లిస్తూ ఉన్నాను. మనమందరం కూడా దేవునికి వందనాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క మహాకృపలో మనమందరం కూడా పెంతుకోస్తు ఆదివారం నాటికి వచ్చి ఉన్నాం. ఈ పెంతుకోస్తు ఆదివారం అంటే ఏంటి, దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అని ఆలోచన చేయడానికి ముందుగా దేవాతి దేవుడు మనకి ఇవ్వబడినటువంటి ఈ లేఖనములను ఒక్కసారి ఆలోచన చేస్తూ ఉంటే ఈ పెంతుకోస్తు పండుగ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖనాంశములుగా పత్రికా పాఠ్యభాగముగా అపోస్తుల కార్యముల గ్రంథము అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము మొదటి పదమూడు వచనాలు పత్రికా పాఠ్యభాగముగా ఇవ్వబడి ఉన్నవి. అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన యోహాను గారు రాసినటువంటి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి ముప్పై ఒకటవ వచనము వరకు ఉన్నటువంటి లేఖనములు ఈ వారం మనకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా పరిశుద్ధాత్మ దేవుని సహాయము నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవ, నీ కృపను బట్టి గతించిన వారమంతా నీ కృపలో మమ్మల్ని కాపాడి సంరక్షించి మా బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి నీ సన్నిధిలో మీ బిడ్డలుగా మేమందరములు చేరి నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవ, నీ వాక్యమును కొద్ది నిమిషములు మేము ధ్యానింపిన ఏంటండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుని రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయంతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ పెంతెకొస్తు ఆదివారమున దేవాతి దేవుడు ముందుగానే వాగ్దానము చేయబడినటువంటి నెరవేర్పును మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆ వాగ్దానపు యొక్క నెరవేర్పును మనం చూస్తూ ఉన్నాం. అలానే ప్రవక్త అయినటువంటి యోవేలు ప్రవచించినటువంటి ప్రవచన నెరవేర్పును కూడా మనము చూస్తూ ఉన్నాం. యోవేలు ప్రవచనము క్రీస్తు పూర్వము ఎనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరములలో క్రితమే ప్రవక్త అయినటువంటి యోవేలు గారు ప్రవచించినటువంటి ప్రవచనము ఈ అపోస్తుల కార్యముల గ్రంథములో మరి ముఖ్యముగా ఈ పెంతుకోస్తు పండుగ దినమున నెరవేరడం మనము చూస్తూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వాగ్దానం చెప్పినటువంటి ఆత్మ, ప్రవక్త అయినటువంటి యోవేలు గారు ప్రవచించినటువంటి ఆ ప్రవచనం, ఈ రెండు కూడా మరి ఈ పెంతుకోస్తు పండుగ నాడు నెరవేరడం మనము చూస్తూ ఉన్నాం. ఈ పెంతుకోస్తు పండుగ యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు మరి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత అనేక మందికి అనేక పర్యాయములు కనిపించి ఆయన వాగ్దానము చేసిన రీతిగానే ఆయన పరలోకములోనికి వెళ్ళవలసిన వాడై ఉన్నప్పుడు జరగబోటువంటి సంగతులన్నీ ముందుగానే చెప్పి, నేను వెళుతా మీకు ఆనందాన్ని కలగజేస్తూ ఉంది, మిమ్మల్ని విడువను ఎడబాయను అని వాగ్దానం చేసినటువంటి దేవాతి దేవుడు యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటాను అని వాగ్దానము చేసినటువంటి దేవాతి దేవుడు ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి తన ప్రజలను విడవని వాడు, ఎడబాయిన వాడు కనుక మీరు యెరూషలేములో పరిశుద్ధాత్మను పొందుకునేంత వరకు మీరు కనిపెట్టుకుని ఉండండి, మేడగదిలో కనిపెట్టుకుని ఉండమని ఆయన చెప్పినటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఈ పెంతుకోస్తు దినము ఈస్టర్ పండుగకు ఈ పెంతుకోస్తు దినానికి సరిగ్గా యాభై దినములు గడుపుతూ ఉంది పెంతుకోస్తు. ఈ యాభై దినములలో మరి వాగ్దానం చెప్పినటువంటి ఆత్మచేత వారు నింపబడటం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని ఆత్మచేత నింపబడినటువంటి వ్యక్తులు, ఈ పరిశుద్ధాత్మ ఏ రీతిగా తన శిష్యులను, తన సేవకులను ఏ రీతిగా ఈ లోకములోనికి ఒక ప్రత్యేకమైనటువంటి సాధనాలుగా, సువార్త రథసారథులుగా ఏ విధముగా వాడబడుతూ ఉందో మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ పన్నెండు మంది శిష్యులు మాత్రమే కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఆత్మ అభిషేకముతో నింపబడిన వారే. దాదాపు పద్నాలుగు రకములైనటువంటి ఆ జాతుల వారు అక్కడ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఏమిటి ఈ ప్రత్యేకత అంటే, పరిశుద్ధాత్మ వారి మీదకు వచ్చినప్పుడు ఒక ఒక శబ్దము వచ్చినట్లుగా మనము చూస్తూ, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే, ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఏమంటారు, అహ అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతా నిండెను. ఏంటి నిండింది అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా రావడం, అంతకుముందు ఎప్పుడు జరగని కార్యము ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. అకస్మాత్తుగా వారు కూర్చున్నటువంటి ఇల్లంతా నిండెను, మరియు అగ్నిజనుల వంటి నాలుకలు విగాప విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరిని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. అన్య భాషలు అనేక రకాల పద్నాలుగు రకాల జాతుల వారు ఉంటే వారందరూ కూడా వారు సొంత భాషలో మాట్లాడడం చూస్తూ ఉన్నాం. ఏమిటి ఈ కార్యమును ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు వారికి వారి సొంత భాషలతో మాట్లాడడం, ఆ భాషల అర్థాన్ని వారందరూ ఆలోచన చేయడం, ఏమిటి ఇది జరిగినది అంటే they are filled with Holy Spirit, పరిశుద్ధాత్మ చేత వారు నింపబడ్డారు అనేటువంటి విషయము వారికి అర్థమైపోయింది అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇలా జరుగుతున్నటువంటి సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనముల నుండి వచ్చి భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండరి. ఈ శబ్దము కలుగగా జనులు గుంపుగూడి ప్రతి మనుష్యుడు తన స్వభాషతోనూ మాట్లాడుట విని కలవరపడి తన తన స్వభాషతో అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడు. ఇదిగో మాట్లాడుచున్న వీరందరూ గలిలయకారా? మనలో ప్రతివాడు తన పుట్టిన దేశంలోని వీరు మాటలు మాట్లాడుచు వింటున్నప్పుడు మనం వింటున్నామే, ఇదేమిటి? పార్థీయులు, మాదీయులు, ఎలామీలు, ఇలా పద్నాలుగు తరములటువంటి రకాల జాతుల గురించి ఇక్కడ వ్రాయబడినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. వీరందరూ కూడా ఏం చేస్తున్నారట?
అన్య భాషలతో వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములు వివరించుట వినుచున్నామని చెప్పుకూడరి. అందరూ విభ్రాంతి నొంది ఎటు తోచక ఇదేమోనో అని ఒకరితో ఒకరు చెప్పుకొనరి. ఇక్కడ పరిశుద్ధాత్మ కార్యాన్ని మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. వాగ్దానం చేసినటువంటి రీతిగానే ఆత్మదేవుడు వారి మీదకు వచ్చారు. అందరూ కూడా వారు ఆత్మచేత నింపబడిన వారే వారి సొంత భాషలతో వారు దేవునిని స్తుతించడం మొదలుపెట్టారు. పరిశుద్ధాత్మ మన మీదకు వస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనము గొంతులు వేసి అల్లరి చేయమని దేవుని స్తుతిస్తూ ఉంటాం, దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉంటాం. వారి భాషలు, తెలుగువారు తెలుగు భాష, తమిళులు తమిళ భాష, కన్నడ వారు కన్నడ భాష, మరాఠీలు మరాఠీ భాష. మన భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో అలానే అక్కడ ఆ జాతులు ఈ ఇన్ని రకాల జాతుల వారు కూడా వారు దేవుణ్ణి స్తుతించడం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, చాలామంది అనుకుని ఇదేంటి ఎలా జరుగుతూ ఉంది అని ఆలోచన చేసిన వారే కొంతమంది రకరకాల అనుమానం, అప్పుడే వీళ్ళు తాగేస్తున్నారా, మత్తులైపోయి ఉన్నారా అని వీళ్ళు అనుకుంటున్నటువంటి సందర్భంలో పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడే పేతురు గారు చేసినటువంటి మొట్టమొదటి గంభీరమైనటువంటి ప్రసంగము. అంతవరకు ఆయన ఏ ప్రసంగము చేయలేదు. ఆయన మాత్రమే కాదు కానీ శిష్యులు ఎవరు కూడా ప్రసంగాలు చేయలేదు అంతవరకు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు పునరుద్ధరణ తిరిగి లేచిన తరువాత ఈ యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఏ వాగ్దానం అయితే యేసుక్రీస్తు వారు చేశారో, పరిశుద్ధాత్మ మిమ్మల్ని నడిపిస్తూ ఉంది, సర్వసత్యములు నడిపిస్తూ ఉంది, నేను మీకు ఏ ఏ సంగతులు అయితే చెప్పాను అవే మీకు మరలా మరలా రిపీట్ చేస్తారు కానీ నూతన బోధ చేయడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. గత కొన్ని వారాలుగా ఈ పరిశుద్ధాత్మ యొక్క యాక్టివిటీస్ గురించి, పరిశుద్ధాత్మ యొక్క పని ఏమిటి అనే విషయాన్ని కూడా మనము ఆలోచన చేసి ఉన్నాం. మనలను నీతిని గూర్చి, సత్యమును గూర్చి, పాపమును గూర్చి ఒప్పింపచేసి నిత్యరాజ్యమునకు వారసులుగా చేసేదే పరిశుద్ధాత్మ పని. అలానే మనం చూస్తూ ఉన్నాం రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో చివరిలో, అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మయ తానే మన పక్షముగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. మనం ఏ రీతిగా ప్రార్థించాలో తెలియకపోయినప్పటికీ ఆత్మదేవుడు మనకు తోడుగా ఉంటూ ఉన్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తన బిడ్డలను తన వాక్శక్తితో నింపి వారిని వాడుకోబోతూ ఉన్నాడనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి.
అపోస్తులందరూ కూడా ఆత్మచేత నింపబడిన తరువాత, వారు దేవుని సన్నిధిలో గడిపిన తరువాత వారు పరిచర్య ప్రారంభించారు. మానవ జీవితంలో మనం గమనించవలసింది కూడా ఏంటంటే, నీవు పరిచర్య ప్రారంభించడానికి, వాక్యమును ప్రకటించడానికి నీవు కూడా దేవుని సన్నిధిలో కనిపెట్టేవారుగా ఉండాలి, దేవుని ఆత్మచేత నింపబడేవారుగా ఉండాలి. అటు తరువాత దేవుని నడిపింపును బట్టి నీకు ఇచ్చినటువంటి తలాంతులన్నీ కూడా నీవు దేవుని రాజ్య మహిమ కొరకు నీవు వాడబడే వ్యక్తిగా, కుమార్తెగా, కుమారుడుగా ఉండాలనేటువంటి విషయాన్ని నిజంగా నీవు ఆ రీతిగా నీవు నింపబడుతూ ఉన్నప్పుడు నిన్ను దేవుడు తప్పనిసరిగా తన రాజ్య మహిమకు వాడుకుంటూ ఉంటాడు. పేతురు గారిని అలానే వాడుకున్నాడు. పేతురు గారు అక్కడ ఉన్నటువంటి జనాంగలు చెప్పుకున్నటువంటి మాటలను బట్టి ఆయన రోషము కలిగిన వాడై ఉన్నాడు. అంతవరకు ఆయన ఇప్పుడు మాట్లాడడం కానీ మనం చూడలేదు. నేను యేసుని ఎరుగను అన్నటువంటి పేతురు గారు యేసు కొరకు గొప్ప సాక్షిగా నిలబడినటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఈ పెంతుకోస్తు పండుగ దినమున ఒక శిష్యులు మాత్రమే కాదు కానీ ఇప్పటి వరకు కూడా అనేక మంది ఆత్మచేత నింపబడిన వారే దేవుని కొరకు హతసాక్షులుగా ఉన్నారు. దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి ఎన్ని శ్రమలైనా వారు ఎదుర్కొన్నారు. ఇప్పటికీ కూడా ప్రకటిస్తూనే ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఏమిటి ఈ పరిశుద్ధాత్మ పని అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనము చూస్తూ ఉన్నాం, పరిశుద్ధాత్మ మరి మొట్టమొదటిగా శిష్యులను స్థిరపరిచింది, బలపరిచింది, నడిపిస్తూ ఉంది. యేసుక్రీస్తు వారు ముందుగానే చెప్పాడు కదా, మీరు సర్వలోకమునకు సర్వసృష్టికి వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ నాకు శిష్యులుగా చేయండి, ఇదిగో మీకు యుగ సమాప్తి వరకు తోడుగా ఉన్నారు. ఆయన తోడుగా ఉండి అన్ని విషయాల్లో ఆత్మదేవుడు మనకు తోడుగా ఉన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ అంటున్నటువంటి మాట మనం చూస్తుంటే, అయితే పేతురు ఆ పదొకరితో కూడా లేచి నిలిచిన వారై, కొందరు కొత్త మద్యముతో వీరు ఉన్నారు అనేటువంటి ఆలోచన అక్కడ ఉంటూ ఉన్నప్పుడు ఏంటంటే, పేతురు వెంటనే ఏం చేశాడంటే, యూదయ మనుష్యులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక, చెవియొగ్గి ఈ నా మాటలు వినండి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ అంటున్నాడు. మీరు ఊహించినట్టు వీరు మత్తులు కారు, ప్రొద్దు పొడిచి జామైనా కాలేదు. యోవేలు ప్రవక్త ప్రవచనం ఏదైతే ఉన్నదో ఆ ప్రవచనాన్ని పేతురు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పేతురు యొక్క స్టాండర్డ్స్ మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పిరికివాడు, ఎడ్యుకేషన్ లేనివాడు, విద్య లేనివాడుగా ఉంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాంటి పేతురు ఆత్మచేత నింపబడిన వాడే దేవుని నామాన్ని ఘనపరుస్తూ దేవునిని గురించి అక్కడ ఉన్నటువంటి యూదయ మనుషులందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాడు. This is the power of Pentecost day, పునరుద్ధాన దినము అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పెంతుకోస్తు పండుగ అనేది పాత నిబంధన కాలంలోనే ఉన్నది. ఈ లేవీకాండ గ్రంథం మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇరవై మూడవ అధ్యాయంలో ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటారు. పస్కా పండుగ గురించి, ఆ పస్కా పండుగ ఏ రీతిగా ఆచరించాలి. అదే కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు వరకు గురించి పౌలు అంటూ ఉంటాడు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పస్కా గొర్రెపిల్లగా ఆయన బలి అయిపోయాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే ఈ పెంతుకోస్తు దినము అనేది పాత నిబంధన కాలంలో ఉంది. ఈ క్రొత్త నిబంధన కాలంలో ఈ క్రీస్తు ప్రభువారు యాభై రోజుల తరువాత ఆత్మ అభిషేకము నింపబడినప్పుడు బాగా ఇది ఈ దినము మరింత ఫేమస్ వృద్ధిలోనికి వచ్చినటువంటి మాటను మనం జ్ఞాపకం చేస్తుంటాం. ఈ మాటను బట్టే పెంతుకోస్తు సంఘములు కూడా ఏర్పడ్డాయి. రకరకాల సంఘములు, క్రీస్తు సంఘములు మీకు వందనములు చెబుతూ ఉన్నవి అని పౌలు గారు మాట్లాడి ఆ లేఖలు రాసినప్పుడు చూస్తే దానిని బట్టి చర్చ్ ఆఫ్ క్రైస్ట్, ఇలా బ్రదర్ అండ్ సహోదర సంఘములన్నీ కూడా మీకు వందనాలు చెప్తున్నాయంటే దాన్ని బట్టి బ్రదర్ అండ్ మిషన్, ఈ రీతిగా రకరకాల డినామినేషన్స్ ఏర్పడడం మనం చూస్తున్నాం. అది ప్రత్యేకమైనటువంటి సందర్భం మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పేతురు గారికి ఆత్మచేత నింపబడిన వారే పేతురు ప్రవక్త అయినటువంటి యోవేలు గ్రంథాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. రెవల్యూషన్, పరిశుద్ధాత్మ యొక్క పని ఏమిటంటే ప్రత్యక్షతను మనకు తెలియజేస్తూ ఉంటుంది. రెవల్యూషన్, ఏ విషయం ఎక్కడ చెప్పాలి అనేది ఆత్మదేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అందుకే పేతురు గారు లేక పౌలు గారు లేఖ రాస్తూ ఉంటున్నప్పుడు నా జ్ఞానముతో నేను వాక్యం చెప్పడం కాదు, కానీ పరిశుద్ధాత్మ అభిషేకంతో నేను నింపబడిన వాడై వాక్య పరిచర్య చేయులాగిన మీరు నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పడం మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆలోచన చేస్తే, అంత్య దినమందు నేను మనుషులందరి మీదనున్న ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనము కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. దర్శనాలు చూస్తూ ఉన్నారు, ప్రవచనాలు చూస్తూ ఉన్నారు, కొత్త భాషలు మాట్లాడుతూ ఉన్నారు. అన్యజనులు అందరి మీద ఆత్మను కుమ్మరించెదను. పరిశుద్ధాత్మ కుమ్మరింపు మనము చూస్తూ ఉన్నాం ఈ పెంతుకోస్తు పండుగ దినమున.
ఇంకా ఆ దినములో నా దాసుల మీదను దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించితిని కనుక వారు ప్రవచించెదరు. ఇది ఈ ప్రవచనంలో రెండు భాగాలు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ ఆత్మ కుమ్మరింపు జరిగిపోయింది. ఈ కింద వచనము మనము ఆ తర్వాత పైన ఆకాశమందు మహత్కార్యములు, క్రింద భూమి మీద సూచక్రియలు, రక్తము ఆరని పొగ ఆవిరిని కలగజేసెను. ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాక మునుపు. ఇది రెండవ రాకడను గూర్చి, ఆత్మ కుమ్మరింపు గురించి ప్రవచించబడింది. అలానే ప్రభువైనటువంటి యేసు క్రీస్తు వారి యొక్క రెండవ రాకడ సందర్భాన్ని గురించి జ్ఞాపకం చేస్తూ సృష్టి ఏ రీతిగా మారిపోతూ ఉంది, సూర్యచంద్ర నక్షత్రాలు ఏ రీతిగా మారిపోబోతూ ఉన్నాయనే విషయాన్ని కూడా ఇక్కడ చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పేతురు గారి గర్ గంభీరమైనటువంటి ప్రసంగాన్ని మనము చూస్తూ ఉన్నామనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అటు తరువాత పేతురు, యోహాను, యాకోబులు ఏ రీతిగా వారు ఆశ్చర్య కార్యములు, అద్భుతములు వారు చేశారో మనందరికీ తెలుసు. అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనందరికీ కూడా రోషం పుట్టు వస్తూ ఉంటుంది, గూస్ బాంబ్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆత్మదేవుడు ఈ రీతిగా పనిచేస్తాడా అని అని అనుకుంటూ ఉంటాం. నిజమే, పరిశుద్ధాత్మ దేవుని పని ఏంటంటే మనలను సర్వసత్యములోనికి నడిపిస్తూ సర్వశక్తిమంతుడైనటువంటి యేసు క్రీస్తుని గురించి ప్రపంచానికి సువార్తను ప్రకటించే బాధ్యత, భాగ్యము దేవుడు మనకిచ్చాడనే విషయాన్ని కూడా మనము జ్ఞాపకము చేసుకోవాలి ప్రియమైన వారలారా. ఇందుకే నీవు పరిశుద్ధాత్మను పొందుకున్నావా? పరిశుద్ధాత్మను ఎప్పుడైనా ఆహ్వానించావా? ఆత్మ తాకిడి నీకు ఎప్పుడైనా తగిలిందా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆత్మచేత నింపబడడం అనేది ప్రతి ఒక్కరికి, ప్రతి క్రైస్తవునికి అవసరం అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నడిపింపు, నింపుదల అనేది వాగ్దానము చేశాడు. మీరు మీ బిడ్డలకు మంచి ఈవులు ఎరిగి ఉండగా తను అడుగువానికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా ఇస్తాను అని వాగ్దానం చేసినటువంటి దేవాతి దేవుడు. ఎవరు నింపబడతారు అంటే ఆయనతో సహవాసము చేసిన వారికి ఆత్మ అభిషేకం నింపబడుతూ ఉంది. ఎవరికంటే ఆయన సన్నిధిలో కనిపెట్టి ఆయన బిడ్డలుగా ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో తను అడుగు వరకు నిశ్చయముగా పరిశుద్ధాత్మను నేను అనుగ్రహిస్తాను అని చెప్పినటువంటి దేవాతి దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. స్టెఫనును మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ ఏ రీతిగా అతనిని వాడుకుందో మనం చూస్తూ ఉంటున్నప్పుడు అతను మాట్లాడుతున్న విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తే అతన్ని మాట్లాడుతున్నటువంటి the way of లైన్, ఏ విధముగా అతను క్రమంగా మాట్లాడుతూ ఉన్నాడు, వే ఆఫ్ ప్రీచింగ్, ఏ రీతిగా అతను ప్రసంగాన్ని చేస్తూ ఉన్నాడు, ఇవన్నీ చూస్తూ ఉంటున్నప్పుడు అతని మాటలు చూసి, అతని వాక్శక్తిని చూసి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎదిరించలేకపోయారట. ఆయన ఎవరి మధ్య మాట్లాడాడో తెలుసా? జ్ఞానుల మధ్య, అధికారుల మధ్య, మతాధికారుల మధ్య, విద్యావంతుల మధ్య అతను మాట్లాడడం మనము చూస్తూ ఉన్నాం. ఆ మాటలను బట్టి, ఆ స్టెఫెను యొక్క ప్రసంగాన్ని బట్టి వారు నిశ్చేష్టులై అలా నిలబడిపోయారు. అపోస్తుల కార్యముల గ్రంథము ఆరో అధ్యాయం, స్టెఫెను కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచూ ఉండెను. అప్పుడు లిబెర్తీయులు అనబడినటువంటి వారు జనసమూహంలోను, కురేనీయుల జనసమూహంలోను, అలెగ్జాంద్రియుల జనసమూహంలోను, కిలికియ నుండి ఆసియా నుండి వచ్చిన వారందరితో, నాలుగు రకాలైనటువంటి ప్రాంతాలు వచ్చిన వారందరితో కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించిరి కానీ మాట్లాడుట ఎందును అతడు అగుపరిచినటువంటి జ్ఞానమును, అతనిని ప్రేరేపించినటువంటి ఆత్మను వారు ఎదిరించలేకపోయారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ స్టెఫను కూడా ఆత్మచేత నింపబడినటువంటి వాడే, శిష్యులకు పరిచయం చేసినటువంటి వ్యక్తి ఆత్మచేత నింపబడినటువంటి వాడే. ఈ స్టెఫను ఆరు ఏడు అధ్యాయాలన్నీ మనం చూస్తూ ఉంటున్నప్పుడు పాత నిబంధన కాలంలో జరిగినటువంటి ఆ కార్యములన్నీ కూడా వివరిస్తూ ఉన్నాడు. రివలేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే he was filled with Holy Spirit. పరిశుద్ధాత్మ చేత నింపబడుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు చెప్పిన సర్వసత్యములోనికి ఆ పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి బోధ చెప్పిన కొత్త బోధ ఏమీ చెప్పలేదు. అరే బాబు, ఇది ఆయన అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవాతి దేవుడు అని చెప్పి, మరి ఆయన ఏ రీతిగా సిలువ వేశారో ఆ విషయాన్ని కూడా చెప్పి, మీరు మూర్ఖులు అనే విషయాన్ని కూడా తెలియచేస్తే, మీరు శరీరమునకు సున్నతి కాదు కానీ ఆత్మకు సున్నతి అవసరం అనేటువంటి మాటను కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎంతో ధైర్యంతో సువార్తను ప్రకటించినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఇది పరిశుద్ధాత్మ నడిపింపు మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఫిలిప్పును గురించి మరి ఐథోపియలటువంటి రాణి కందరాణికి ఉన్నటువంటి ఆ నపుంసకుడు యెషయా గ్రంథాన్ని యాభై మూడవ అధ్యాయం చదువుతున్నటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నప్పుడు అది అతనికి అర్థం కావట్లేదు. ఆత్మదేవుడు ఫిలిప్పుతో మాట్లాడి, ఇదిగో ఆ మార్గ మధ్యములో ఒక వ్యక్తి ఆ గ్రంథాన్ని చదువుతూ ఉన్నాడు, అతనికి అర్థం కావట్లేదు, వెళ్ళి వివరించు అని ఆత్మదేవుడు ప్రేరేపించాడు. ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తి వెంటనే అక్కడికి వెళ్ళిపోయాడు. This is the Power of Holy Spirit. పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వాడే ఆ గ్రంథ రథము మీద వెళ్తున్నటువంటి వ్యక్తిని ఎదుర్కొనడం, అటు తరువాత యెషయా గ్రంథాన్ని వివరించడం, యేసుక్రీస్తు వారు ఏ రీతిగా సిలువలో సమస్త మానవాళి కొరకు బలిపశువుగా మరణించాడో అవన్నీ కూడా వివరించడం చూస్తూ ఉన్నాం. అటు తర్వాత వెంటనే ఆ కొంత దూరం గడిచిన తర్వాత ఆ నీళ్లు ఉన్నటువంటి ప్రాంతం రావడం, బాప్తిస్మం ఇవ్వడం నాకు ఆటంకం ఏమిటంటే ఏ ఆటంకం లేదు అని చెప్పిన తర్వాత వెంటనే బాప్తిస్మం కూడా మరి ఫిలిప్ ఇవ్వడం చూస్తూ ఉన్నాం. బాప్తిస్మం ఇచ్చిన తర్వాత ఆ ఫిలిప్ అక్కడి నుంచి ఏ రీతిగా కొనుక్కోబడ్డాడో ఎవరికి తెలియలేదు. అక్కడ ఉన్నటువంటి ఆ నపుంసకునికి కూడా తెలియలేదు. ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధాత్మ కార్యములు అలా ఉంటాయి. ఇంకా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇంకా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పేతురు గారు సువార్త ప్రకటన చేస్తూ ఉన్నప్పుడు ఆయనను బంధించారు. అపోస్తల కార్యముల గ్రంథం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం నుంచి మనం చూస్తూ ఉన్నాం. అక్కడ కూడా మరి సంఘము ప్రార్థన చేసింది. పరిశుద్ధాత్మ కార్యములు మన జీవితంలో జరగాలి అంటే సంఘముగా, వ్యక్తిగతముగా ఆత్మ నింపుదల నడిపింపు కావాలి. మరి ముఖ్యముగా దేవునితో గడిపే భాగ్యము కావాలి. అప్పుడు ఆత్మ నడిపింపు జరుగుతూ ఉంటుంది. ఎక్కడో శిష్యులు అందరూ ప్రార్థన చేస్తూ ఉంటే, సంఘము ప్రార్థన చేస్తున్నప్పుడు పేతురు ఆ చెరసాలలో ఉన్నటువంటి ఆ సందర్భాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు ఆ చెరసాల పునాదులు తెలియకపోవడం, ద్వారములు తెరుచుకోవడం, ఇవన్నీ ఎలా జరిగాయంటే ప్రార్థన ఆత్మదేవుని నడిపిస్తూ ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే అంటారు, తను ఎవరైతే దేవుని ఆత్మచేత నడిపింపడుతూ ఉంటారో వారందరూ కూడా దేవుని కుమారులు కుమార్తెలై ఉన్నారు. రోమపత్రికలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ఎనిమిదవ అధ్యాయంలో ఆత్మ నడిపింపు, వారందరూ కూడా మరి ఆ జైలు పునాదులు కదిలిపోవడం, దేవదూత అలా ద్వారాలు తెరవడం, పేతురు బయటికి రావడం కూడా మనం చూస్తూ ఉన్నాం. అలానే మరి పౌలు సీలలు కూడా జైల్లో ఉన్నప్పుడు సంఘము ప్రార్థించినప్పుడు కూడా అక్కడ కూడా అలాంటి కార్యం జరిగినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, సంఘము ప్రార్థించినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. అక్కడ కూడా జరిగినటువంటి విషయాన్ని ఇంకా అనేక మంది ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వాడే దర్శన రీతిగా సువార్తను ప్రకటన గ్రంథమును రాసినటువంటి యోహాను గారు ఎంత గొప్ప అభిషేకముతో నింపబడ్డాడో చూడండి. దర్శన రీతిగా గ్రంథమంతా రాసేసాడు. ఎలా ఆత్మతో నింపబడుతూ ఉంటూ ఉన్నప్పుడు అందుకే అంటారు, పరిశుద్ధాత్మను కోరుము జీవమాయేసు ప్రభు నీ పేరుట వేడుము, జీవమాయేసు ప్రభు నీ పేరుట వేడుము. పరిశుద్ధాత్మ లేకపోతే ఇంక ఏది కూడా వ్యర్థమైనటువంటి మాటను జ్ఞాపకం చేస్తాం. అన్నిటికన్నా ఆత్మచేత నింపడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నారు. పేతురు, యోహాను, యాకోబులు, పౌలు పరిచర్య అంతా కూడా ఆత్మచేత నింపబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నీవు ఆత్మచేత నింపడ్డావా? ఆత్మచేత నింపబడకపోతే ఆత్మ నింపుదల కొరకు ప్రార్థన చేయి. ఆ తరువాత కృపావరములు నువ్వు పొందుకుంటావు. ఆ కృపావరములను బట్టి దేవాతి దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటాడు, నిత్యరాజ్యమునకు వారసులుగా చేస్తూ ఉంటాడు. అనేక ఆశ్చర్య కార్యములు అద్భుతములు నీ ద్వారా దేవుడు చేస్తూ ఉంటాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు కూడా మనతో ఉన్నాడు, నీడవలె వెంబడిస్తూ ఉన్నాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం చివరిలో మనం చూస్తూ నీడవలే మనల్ని వెంబడిస్తూ ఉన్నాడు మాటను చూస్తూ ఉన్నాం. దేవాతి దేవుడు వెను వెంటనే ఆది అపోస్తుల ఆ పరిచర్యలో ఆయన ఆ కార్యములు చేయటం ద్వారా సువార్తను స్థిర వాక్యమును స్థిరపరిచాడు, సువార్తను ప్రకటించారు. ఈ సువార్త ఈ కృపాకాలములో మనముంటూ ఉన్నప్పుడు ఆత్మదేవుడు నీకు నాకు మనందరికీ మన పరిచర్యలో సేవలో మన బిడ్డలందరికీ కూడా తోడుగా ఉండి నిత్య రాజ్యమునకు వారసులుగా చేయడానికి ఆత్మ నింపుదల మనందరికీ సదాకాలము తోడైండును గాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. విత్తబడినటువంటి వాక్యము బిడ్డలందరిలో ఫలించటకు నీ కృప అనుగ్రహించమని, మహిమ పొందుకోమని, బిడ్డల నీ ఆశీర్వాదము నింపుదల తోడించి నడిపించమని, మహిమ పొందుకోమని. బిడ్డలందరూ నాయన వారి నూతన విద్యా సంవత్సరంలో అడుగు అడుగుడిచ్చి ఉన్నారు. కాలేజీలో కొత్త కోర్సులు జాయిన్ అవుతూ ఉండగా దేవ బిడ్డలు కోరుకున్నటువంటి సీట్లు దొరకటకు నీ కృప అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము కూడా వచ్చిన మీ అందరికీ తోడైనను గాక. ఆమేన్.